హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో masala pasta ఎలా ప్రిపేర్ చేశానో చూపించబోతున్నాను. దీంట్లో నేను ఎలాంటి సాసులు ఉపయోగించలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ లేదా ఈవినింగ్ స్నాక్ లాగా కానీ హాట్ హాట్గా కొంచెం స్పైసీగా ఇలా మసాలా మ్యాక్రోనీ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మరి ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక గిన్నెలో నాలుగు నుంచి ఐదు కప్పుల దాకా వాటర్ తీసుకుని బాగా వేడి చేయాలి. ఇలా తెల్ల కాగేటప్పుడు ఎల్బో పాస్తా వన్ కప్ దాకా వేయాలి. పాస్తా ఉడికేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ అలాగే ఒక స్పూను కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన ఉడికిన తర్వాత పాస్తా విడివిడిగా వస్తుంది, అతుక్కోకుండా. ఇలా పాస్తా స్మూత్గా సాఫ్ట్గా ఉడకటానికి ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి పాస్తాని సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు masala pasta ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి సన్నగా కట్ చేసుకున్న నాలుగైదు వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటినీ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసి ఇంట్లో ఉన్న కొన్ని వెజ్జెస్ అయితే యాడ్ చేశాను. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, అలాగే స్వీట్ కార్న్, పచ్చి బఠానీ కూడా వేసుకున్నాను. ఇంకా మనకి ఇంట్లో అందుబాటులో ఉన్నవి అలాగే మనకి ఇష్టమైన వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ పాస్తా కన్నా వెజ్జీస్ ఎక్కువ క్వాంటిటీ ఉంటే అంతగా బాగుండదు. సో మనం ఏ వెజిటబుల్ యాడ్ చేసుకున్నా ఒక్కొక్క స్పూన్ చొప్పున యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు టొమాటోస్ కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ వెజిటబుల్స్ అన్నీ మగ్గేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి కూరగాయ ముక్కలన్నీ. ఇలా ఈ వెజిటబుల్స్ అన్నీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ ఇంకొంచెం ఉడకాలి కాబట్టి సాఫ్ట్గా దీంట్లో వన్ కప్ వరకు వాటర్ వేసి ఉడికించుకోవాలి.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ కార్న్ కానీ పచ్చి బఠానీ కానీ దొరకదు కదా. సో అందుకే నేను ఫ్రోజన్ బఠానీ అలాగే ఫ్రోజన్ స్వీట్ కార్న్ యూజ్ చేశాను. సో ఇలా వెజ్జీస్ అన్నీ ఉడికిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పాస్తాని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన స్పైసెస్ అన్నీ వెజిటబుల్స్తో పాటు పాస్తా కూడా బాగా పట్టే విధంగా ఫైవ్ మినిట్స్ పాటు నీరంతా పూర్తిగా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న టూ స్పూన్స్ ఆయిల్ చక్కగా సరిపోయిందండి, పొడి పొడిగా వచ్చింది, ఎక్కువ ఆయిలీగా లేకుండా. మార్కెట్లో చాలా వెరైటీస్ పాస్తాలు దొరుకుతాయి, మైదా పిండితో చేసిన పాస్తాలు కూడా ఉంటాయి. కానీ ఇదైతే నేను తీసుకున్నది గోధుమ పిండితో చేసిన పాస్తానేనండి. సో హెల్దీయే కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎప్పుడైనా ఒకసారి హ్యాపీగా తీసుకోవచ్చు, ఏదైనా వెరైటీగా తినాలనిపించినప్పుడు. ఇక్కడైతే రెడీ అయిపోయింది మసాలా పాస్తా. లాస్ట్లో ఒక చెక్క నిమ్మరసం పిండి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా స్పైసీగా ఎంత తిన్నా ఇంకొంచెం తినాలనిపించే మసాలా పాస్తా రెడీ అయిపోయింది. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.